బలబలాలు బహిర్గతమైనాయి. వాస్తవికంగా నరేంద్ర మోడీకి చుక్కెదురైంది. ప్రజలు కొంచెం గుణపాఠం చెప్పారు. 400 పార్, 400 పార్, 400 పార్ చదువుకి 291 వరకు పరిమితం చేశారు. ఇండియా కూటమి కూడా వీళ్ళకు కూడా మీరు ఇంకా ప్రతిపక్ష పాత్ర వహించాలా, మీరు ఇంకా మార్పు కావాలి అని వీళ్ళకు కూడా 237 వరకే వీళ్ళకి స్థానాన్ని ఇచ్చారు. అంటే నరేంద్ర మోడీ ఇప్పటిదాకా 10 ఏళ్ల దాకా చేసిన పరిపాలనకి ఇప్పుడు చేసే పరిపాలనకి చాలా మార్పు ఉండబోతా ఉంది. ఆయనే స్వయంగా చెప్పాడు, నేను ఇప్పుడు ప్రజాపాలన అందిస్తాను. ఇప్పటిదాకా ఆయన స్వతంత్రంగా ప్రభుత్వాన్ని నడుపుకున్నాడు, బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ పేరుతో ఉన్నారు. కానీ ఇవాళ మిత్రపక్షాలపైన ఆధారపడి ఈ ప్రభుత్వం నడిచే స్థితికి మారింది. అలాగే కాంగ్రెస్కు సంబంధించి 52 నుంచి 99 స్థానాలు గెలుచుకున్నారు. ఈ 52 అన్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా ఉండదు, ఇప్పుడు మాత్రం ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చింది. ఎందుకంటే 544 పార్లమెంట్ సీట్లు ఉంటే 54 పార్లమెంట్ సీట్లు ఉంటే ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుంది, అందుకంటే ఎక్కువ ఉండాలని తగ్గదు. అందుకనే వీళ్ళకు ఇప్పుడు 99 వచ్చినాయి కాబట్టి ఆటోమేటిక్ ప్రధాన ప్రతిపక్ష అవకాశం వచ్చింది కాంగ్రెస్. ఇండియా కూటమి కూడా మీరు బాగా ప్రజల పక్షం ఉండి పనిచేయండి అని చెప్పేసి వీళ్ళకు ఒక రకంగా మరి ప్రజలు తీర్పిచ్చారు. అంటే మీరు జాగ్రత్తగా ప్రతిపక్ష పాత్ర వహించండి, ప్రజల పక్షం వహించండి అని చెప్పి వీళ్ళకి చెప్పారు. ఇందులో గమ్మత్ ఏంటంటే ఈ 544లో 251 మంది క్రిమినల్ కేసు ఉన్న వాళ్ళే. క్రిమినల్ కేసులు అంటే హత్యలు, లేకుంటే ఈ రొంపీలు, లేకుంటే రకరకాల కేసులు ఉన్న వాళ్ళు ఎంపీలు 251 మంది ఉన్నారు. అందరు కూడా మిలియనిస్టులే, అంటే కోటీశ్వర్లు కాదు, కోట్ల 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 పరిగెత్తిన వాళ్ళు మిలియనిస్టులు. ఇది ఈ దేశ ప్రజాస్వామ్యంలో మరి ఈ పార్లమెంట్లో అభ్యర్థులు, పార్లమెంట్ సభ్యులు చేసిన దుస్థితి. ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న చూస్తే ఈ మోడీ మంత్రివర్గంలో 18 మంది క్రిమినల్ కేసు ఉన్న వాళ్ళే, మంత్రులే. అంటే మంత్రుల మీద కూడా క్రిమినల్ కేసులు. అంటే క్రిమినల్స్ ప్రజాస్వామ్యంలో పాలకులైనారు. మరి క్రిమినల్స్ పరిపాలన ఎలా ఉంటుంది అనేది వేచి చూడాల్సింది. అర్థమైపోయింది పోయినసారి, పోయిన గతంలో కూడా నరేంద్ర మోడీ 10 ఏళ్ల పాలనలో కార్పొరేటు సంస్థలు మాత్రం కోటీశ్వరులు అయి మిలియనిస్టులు అయిన, మిలియనిస్టులు బిలియనిస్టులు అయిన.
సంపద అడ్డగోలుగా పెంచుకున్నారు. ఇక రైతులకు సంబంధించి వ్యవసాయదారులకు వాళ్ళు సమ్మె చేయాల్సి వచ్చింది. సంవత్సరం పాటు 3 సాగునీటి చట్టాలను మీరు ఉపసంహరించుకొని రద్దు చేయండి అని చెప్పి 750 మంది రైతులు చచ్చిపోయారు. నరేంద్ర మోడీ 750 మంది బంద్ తీసుకున్నాడు. అలాంటి దుస్థితి ఆఖరికి ఉపసంహరించుకుంటా అని చెప్పిండు, ఇంకా పార్లమెంట్లో ఉపసంహరించుకోలేదు. మద్దతు ధర చట్టం తెస్తున్న రద్దు చేయలేదు. కార్మికులకు సంబంధించి 44 చట్టాలు పోరాడి సాధించుకుంటే వారు రద్దు చేసి 4 కోట్ల కింద విభజించి ఇప్పుడు అవి కూడా ఏదైతుందో ఇప్పుడు సమ్మె హక్కునే హరిస్తా ఉన్నారు. ప్రశ్నించే లేకపోతే ప్రజాస్వామ్యం ఎక్కడిది? ప్రజాస్వామ్యం అంటే ప్రశ్నించడం. మరి ప్రశ్నించే గొంతుకలనే నరేంద్ర మోడీ రాజద్రోహం కేసు పెట్టి జైల్లో పెట్టినటువంటి దుస్థితి కూడా మనం చూసాం. అందుకనే ఎస్సీ మరి ఎస్టీ బలహీన వర్గాల మీద కూడా సామాజిక న్యాయం లేదు. ఇలాంటి అనేకం ఉన్నాయి. మహిళలకి నేను రిజర్వేషన్ కల్పిస్తానని చట్టం తీసినాడు. అది కోరలేని పంతులలో ఇప్పుడు అమలే కాలేదు కదా, నెక్స్ట్ ఎన్నికలకు అంటున్నాడు. అదేదో మాటలు జరిగినాయి ఇప్పటిదాకా నరేంద్ర మోడీకి. ఇప్పుడు ఇక మోడీకి హెచ్చరిక ఏంటంటే ప్రజలు నువ్వు మాటలు కాదు చేతలు కావాలి మాకని హెచ్చరిక చేసింది. కాబట్టి మనం ఇవాళ ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు ఇప్పటికీ ప్రజలకు అందలేదు, అందలేవు. చాలా దయనీయమైన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి వీటిపైన రేపు ప్రధాన ప్రతిపక్షం అంటే ఇండియా కూటమి పక్షం సీరియస్గా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక వామపక్షాలు వాస్తవికంగా బలహీనపడ్డాయి బాగా. ఎందుకు బలహీనపడ్డాయి? ఒకనాడు 2004 61 మంది ఎంపీల బలం ఉండి దేశాన్ని శాసించినప్పుడు ఏ చట్టం కావాలంటే ఆ చట్టం వచ్చేది. మీకు తెలియని విషయం కాదు. ఆ రోజు అప్పుడే అటవీ భూముల హక్కు చట్టం వచ్చింది, అప్పుడే ఈజీఎస్ చట్టం వచ్చింది, ఇది ఉపాధి హామీ చట్టం, అప్పుడే సమాచార హక్కు చట్టం వచ్చింది. అందుకనే అప్పుడే గృహ చట్టం వచ్చింది. చట్టాలు, ప్రగతిశీల చట్టాలు 2004లోనే వచ్చింది. ఆ తర్వాత చట్టాలు ఒక్క చట్టం కూడా సరిగా ప్రజలకు ఉపయోగపడే చట్టం రాలేదు. అందుకనే వామపక్షాలు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే వామపక్షాలంటే మేము కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. చీలిపోతే చిక్కిపోయినాం, పడిపోయినాం. అందుకనే వామపక్షాల ఐక్యత అనేది ఇవాళ ప్రధానమైన ఎజెండాగా రేపు రానున్న కాలంలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఉద్యమాలు ఐక్య ఉద్యమాలు కాదు, వాస్తవికంగా తల్లి పార్టీ సిపిఐ, సిపిఐలకి వెళ్ళే సిపిఎం, సిపిఎంలకి వెళ్ళే ఎంఎల్, నక్సలైట్లని విడిపోయింది. కాబట్టి పునరేకీకరణ జరిగితే బాగుంటుందని సిపిఐ మొదటి చెప్తున్నది. తల్లి పార్టీగా బాధ్యత నిర్వర్తించింది కూడా జరగాలి. కాబట్టి ఇది కేంద్రం ప్రభుత్వం వరకు మాత్రం ఇంకా మరి ప్రజల సమస్యలపైన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుని నిలబెట్టేందుకు మరి ప్రగతిశీల శక్తులు, వామపక్ష శక్తులు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఓ రకంగా ప్రజాస్వామ్యం పరిరక్షించాలంటే పాలకులు సరైన డైరెక్షన్లో పనిచేయాల్సిన అవసరం ఉందని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తాను. సరే, పక్కా ఆంధ్రప్రదేశ్లోనేమో అనూహ్యమైనటువంటి ఊహకందని పద్ధతులలో ఆ తెలుగుదేశం ఆ కూటమి కూడా వాళ్ళకు కూడా కూటమి పార్టీలకు కూడా ఇంత సంఖ్యలో సీట్లు వస్తాయని ఊహించలే వాళ్ళు కూడా. వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు ఈ మధ్యలో కలిసినప్పుడు. కాబట్టి అక్కడ అంటే ఎట్లా అంటే ప్రజాస్వామ్యం లేకపోతే ప్రజలు ఇక చూస్తూ ఊరుకోరు, సందర్భం వచ్చినప్పుడు తొక్కేస్తారు. 11 సీట్లకి పరిమితి చేశారంటే అనూహ్యం. అంటే అహంభావము, అప్రజాస్వామ్య విధానాలు ఎవరు అలవాటు వచ్చినా వాళ్ళ గురించి చెప్తారు. అంటే జగన్ గారు చేసినారు. మన గత అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ కూడా చేశారు. కేసీఆర్ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయలే, ఆయన పూర్తిగా నీ ఏక వ్యక్తి నియంత్రిత పాలన చేసినాడు. అందుకని ఆయన కూడా తిరస్కరించారు. పార్లమెంట్లో 0 వచ్చినాయి. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని మనం ఇవాళ ఉన్నటువంటి పరంగా తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సిపిఐ బలపరిచింది. సరే, సిపిఎం కూడా సీట్లు కొన్ని ఎక్కువ సీట్లు వాళ్ళు సిపిఎం కూడా బలపరిచింది. కొన్ని వాళ్ళు కొన్ని సీట్లలో పోటీ చేసినా బలపరిచినారు. సరే, పార్లమెంట్లో వాళ్ళు కొన్ని సీట్లు చేసినా వాళ్ళు బలపరిచినారు. ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎందుకు ప్రజలు నమ్ముతున్నారు? ప్రజాపాలన అందిస్తారని. అందుకని నేను కూడా చెప్పేది ఏంటంటే ఈ ప్రభుత్వము ప్రజా దర్బార్ వైఎస్ రాజశేఖర లాగా నిర్వహించాలి. ముఖ్యమంత్రి స్వయంగా తెల్లారి ఉదయం 9-10 గంటల మధ్య ప్రజలను కలవాలా, ఆ తదుపరి ప్రజాప్రతినిధులను కలవాలా, ప్రజా సంఘాలను కలవాలా, మైదానం కలవాలా, ప్రజల సమస్యలు తీసుకుని వాటి పరిష్కారం కొరకు కృషి చేయాల్సిన అవసరం ఉంది. 1,05,00,000 దరఖాస్తులు వచ్చినాయి. 1,25,00,000 దరఖాస్తు వచ్చినా స్క్రూటినీ చేస్తే 1,05,00,000 దాటినాయి. ఈ 1,05,00,000 దరఖాస్తులు వచ్చినాయంటే ప్రజలలో ఎంతటి ఆవేదన, బాధ ఉంది. సమస్యలు ఎట్లా ఉన్నాయి, సమస్యలకు అద్దం పడుతుంది, అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. అందుకని వాటిని పరిష్కరించే దిశగా అడుగు వేయాలి. ఇచ్చిన హామీలు అవన్నీ ముందుకు పోవాలి. సరే, ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, అందులో మన కాళేశ్వరం మేడిగడ్డకి సంబంధించి మనం చూస్తున్నాం. మేడిగడ్డ మొత్తం ఆ లోపల పెద్ద ఊలు పడిపోయింది, ఆ క్రాక్స్ వచ్చేసినాయి పిల్లర్లకు అన్నిటి కూడా. నేను స్వయంగా చూశాను. సరే, ఇప్పుడు ఏదైనా బాధ్యులపైన మరి జ్యుడిషియరీ విచారణ అంటే న్యాయ విచారణ జరుగుతుంది కాబట్టి దానిపైన సరైన పద్ధతిలో జరగాల. అయితే ఏదేమైనా కాళేశ్వరం తక్షణమే ప్రభుత్వం పునరుద్ధరణ చేయాలి, అంటే మరమ్మతులు బాగా చేసి తొందరగా నీళ్ళు అందించే పరిస్థితి తీసుకురావాలి. ఇకపోతే మన శ్రీరామ్ సార్ వరద కాలువ, ఇదైతే రావణాసురుడి కాష్టంలాగా కాలుతున్నట్టు పరిస్థితి ఉంది. సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకా కెనాల్స్ పూర్తి కాలేదు, ఇంకా గౌరీ రిజర్వాయర్ చుట్టూ ప్రదర్శన ముక్కలు ముక్కలు తయారు సమస్య పరిష్కారం. అందుకనే సిపిఐ పార్టీ చేసిన పోరాటం, వరద కాలువ అంటే సిపిఐ. అందుకని ఇప్పుడు సిపిఐ నాయకత్వం కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో దానిపైన ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే నిన్న హుస్నాబాద్లో కూడా చెప్పాం, ఇక్కడ కూడా ఇంకా పెండింగ్ ఏమున్నాయో అవన్నీ పరిశీలించి నాయకత్వం పోయి ఆ రకంగా మొత్తం మీద ప్రజా ఉద్యమంగా దీన్ని తొందరగా చేయమని ఒత్తిడి ప్రభుత్వం పెంచాలి. నేను ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రికి ఇచ్చాను. ఆయన కూడా సర్వే చేస్తున్నారని తెలుస్తూ ఉంది. సర్వే జరగాలి ఇది కాలువలని అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను. మిగతా ఇండ్లు, ఇళ్ళ స్థలాలు, రేషన్ కార్డులు, ఇంకా భూములు, సర్వే నెంబర్ వారిగా సమగ్ర సర్వే, తర్వాత పెండింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ అంటే బాధితులు, భూ బాధితులు ఎవరైతే ఉన్నారో న్యాయబద్ధమైన హక్కులున్న వాళ్ళకి వాళ్ళ హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కాబట్టి దీనిపైన కూడా ప్రభుత్వం సరే ధరణి మీద ఒక కమిటీ చేసినా తొందరగా దాన్ని సత్వరమే పరిష్కరించి ఫైనల్ చేయాలి. ఇప్పటికే ధరణిలో కూడా కోట్ల కోట్లు అంటే భూములు రికార్డులు తారుమారు చేసి రెవెన్యూ అధికారులు, ఆనాటి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కలిసి దొంగలు చీకటి ఒకటైనా ఏముంటుంది, దోసుకున్నంత మాకు అన్నట్టు అయిపోయింది. అది ఏది ధరణిలో కోట్ల కోట్లు కాజేసిన స్థితి. అందుకని దానిపైన కూడా సమగ్ర విచారణ జరగాలి. అయితే ఈ సన్నకారు చిన్నకారు రైతులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి తక్షణమే దీనిపైన కూడా చట్టంలో మార్పు తీసుకొచ్చి సర్వే నెంబర్ వారి సమగ్ర చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.